నా ఇబ్బందేమిటో నీకు తెలియదు. మా నాన్న ఏ కాస్త కోపం వచ్చినా మాటకి ముందు ఇంట్లో నుంచి పో అంటున్నాడు. నాకు పెళ్ళి అయ్యి భార్య ఉంటే ఆ మాట తేలికగా అనలేడు కదా. ఒకవేళ అన్నా నేను విడిగా వచ్చేసి ఆస్తి కోసం గొడవ చేయవచ్చు. నేనే సుజాతతో ఈ ప్రేమ నాటకం ఎందుకు ఆడానో తెలుసా? కేవలం మా అమ్మా నాన్నలు కుదిర్చిన సంబంధమే అయితే ఆ రాబోయే అమ్మాయి వాళ్ళతో ఏకం అయిపోయి నన్ను సాధించిందంటే నా పని అయిపోయినట్టే. సుజాత నేనంటే పడిచేస్తుంది, నా కోసం ఏదైనా చేస్తుంది. అందుకని నేను కాస్త ప్రేమ నటించిన మాట నిజమే. మన స్నేహానికి ఈ పెళ్ళి అడ్డు కాదు, కానివ్వను నేను. మన సంగతి సుజాతకి తెలిస్తే తెలియని పెళ్ళి అయ్యే వరకు మనం కాస్త జాగ్రత్త పడితే చాలు. తర్వాత తెలిసినా పర్వాలేదు. ఎంతమందికి పెళ్ళాలు ఉండగా ప్రేమించిన వాళ్ళు ఉండడం లేదు చెప్పు. పెళ్ళి అయిన తర్వాత తెలిస్తే మాత్రం నన్నేం చేయగలవు? ఒకవేళ కాదని పోతుందా? పోనీ మా నాన్నతో ఈ పెళ్ళిని గురించిన సాధింపు పీడ నాకు శాశ్వతంగా తప్పిపోతుంది. లత, నువ్వే చాలా అమాయకురాలివి. నేను సుజాతను ఎందుకు పెళ్లి చేసుకుంటున్నానో నీకు తెలియదు. సుజాత పేద ఇంటి పిల్ల, మా స్థితిగతుల కోసమైనా చచ్చినట్టు పడి ఉంటుంది. వాళ్ళ నాన్న పరువుకి ప్రాణం ఇస్తాడు. ఇక సుజాత నోరు ఎత్తడానికి వీల్లేదు. లత ఏడుపు ఆగిపోయింది, ఘర్షణ తగ్గిపోయింది. మను, నిన్ను పోగొట్టుకుంటానేమోనని చాలా భయమేసింది తెలుసా అంది గారాలు పోతూ. నీ కలాటి భయం అస్సలు ఉండనే ఉండకూడదు. నన్ను నమ్మి నిశ్చింతంగా ఉండు. నీకోసం ఏం తెచ్చానో చూడు, ఏది చెయ్యి ఇలా ఇవ్వు అన్నాడతను. సుజాత కంపిస్తున్న చేత్తో మెల్లగా గుమ్మానికున్న పరదా కాస్త పక్కకు లాగింది. సుజాత చెవులు మోసం చేశాయేమోనని అనుకున్నా కళ్ళు చేయడం లేదు. గదిలో మంచం మీద కూర్చొని ఉన్న మదన్ లతని బిగి కౌగిలిలో బంధించి వేలికి ఉంగరం తొడుగుతున్నాడు. సుజాతకి హఠాత్తుగా లతా దగ్గరికి రోజురోజు ఖరీదైన బహుమతులు ఎలా వస్తున్నాయో అని, ఎవరు ఇస్తున్నారో అని కళ్ళకు కట్టినట్టుగా అర్థమైపోయింది. గోముఖ వ్యాఘ్రం లాంటి మదన్ అసలు స్వరూపం తెలియగానే ఆవేశంతో పిచ్చి ఎక్కినట్లు అయిపోయిందామెకు. ఆ క్షణంలో తనని తాను మర్చిపోయింది. నిర్భయంగా కర్టెన్ పూర్తిగా తొలగించుకొని లోపలికి అడుగు పెడుతూ కంగ్రాచ్యులేషన్స్ లత అంది. మదన్ చివ్వున వెనక్కు తిరిగాడు. సుజాతని చూడగానే లతను చటుక్కున వదిలేశాడు. అతని ముఖం కాలిన కాగితంలా అయిపోయింది. సుజా, నువ్వా? ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నాడు కంగారుగా. భగవంతుడు రప్పించాడులే. ఆ అది సుజా, నా మాట విను అని టెన్షన్ పడిపోతున్నాడు. ఇప్పటి వరకు చాలా విన్నాన్లే, నువ్వింత చతురుడు అని నాకు అస్సలు తెలియదు సుమా. తెలివిగా నన్ను లతని గుప్పెట్లో ఇరికించుకోవాలని చూశావు. ఈ భయంకర సత్యం పెళ్లి కాకముందే తెలిసింది. నేను చాలా అదృష్టవంతురాలని మదన్. నేను పేద ఇంటి పిల్లనే.
కానీ నాకు పౌరుషం ఉంది. మా నాన్న పరువుకి ప్రాణం ఇచ్చే మాట కూడా నిజమే. కానీ ఆ పరువు కంటే మాకు ఆత్మాభిమానం ముఖ్యం. నీ గుణం కాకుండా నీ డబ్బు చూసి సరిపెట్టుకోగల మనస్తత్వం నాకు లేదు సామి. నీ పరిచయం పీడకలగా మర్చిపోగలను నేను. సుజాత వెళ్ళబోతూ లతతో అంది. లత, మదన్ విషయం నేను మనసు విప్పి నిష్కలమంగా చెప్పినప్పుడైనా నువ్వు నన్ను హెచ్చరించిందే లేదు. ఏమీ ఎరగనట్టు నటించవెందుకు? నువ్వు నాకు అత్యంత స్నేహితురాలిగా, ఆత్మీయురాలిగా నటిస్తూ మదన్ మోజు తీర్చడం కోసం మీ ఇంట్లో అతనికి ఒంటరిగా చిక్కే అవకాశం కల్పించావా? అదంతా ఇద్దరు కూడబలుక్కొని ఆడిన నాటకమా? సుజాత కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఎంత అఘాతం అంచుల నుంచి నడిచి వచ్చాను నేను. ఛీ, నువ్వు ఆడపిల్లవేనా? బేష్, మీ ఇద్దరు నటనలో ఒకరికొకరు బాగా సరిపోయారు. బాగా ఉండండి, సమజోడిగా సుఖంగా ఉండండి. సుజాత గిరుక్కున వెనక్కి తిరిగి సుడిగాలిలా బయటకు వచ్చేసింది. సుజా, మదన్ పిలుస్తూ బయటికి వచ్చాడు. అప్పటికే పరిగెత్తినట్టుగా వెళ్ళి ట్యాక్సీలో కూర్చున్న సుజాత డ్రైవర్ పోని అంది. మదన్ నిస్సహాయంగా చూస్తూ నిలబడిపోవడం మినహా ఇంకేమీ చేయలేకపోయాడు. ట్యాక్సీ వెళ్ళిపోయింది కూడా. డామిట్, మదన్ పళ్ళు కొరుక్కున్నాడు. అతని వెనకే వచ్చి మెట్ల మీద నిలబడిన లతా కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత ఆ ముఖంలోకి మళ్ళీ మునుపటి కళ, ఉత్సాహం వచ్చాయి. సుజాత ఆ ట్యాక్సీలోనే సరాసరిగా ఇంటికి వచ్చేసింది. పెళ్లి బట్టలు కొనుక్కోవడానికి ఎంతో ఆనందంగా బయలుదేరి వెళ్ళిన సుజాత చేతిలో ప్యాకెట్ లాంటి ఏమీ లేకుండా ఇంటికి వస్తూనే ఎవరితోనూ మాట్లాడకుండా సరాసరి వెళ్ళి గదిలో మంచం మీద పడి ఏడవడం చూసి సుందర్రామయ్య గారు తెల్లబోయారు. కంగారుగా దగ్గరకు వచ్చి ఏమైందమ్మా అని అడిగారు. సుజాత తండ్రిని చూసి బావురుమంది. ఆయన బలవంతం చేసి అడగగా చివరికి పెళ్ళుబుక్కుతున్న దుఃఖంతో మదన్ విషయంలో తను మోసపోయిన వైనం చెప్పేసింది. ఆయన ఇది వినగానే నిర్ఘాంతపోయాడు. నేను అప్పుడే అనుకున్నా అంత డబ్బున్నగల వాళ్ళు మన దగ్గరకు వచ్చారనంటే, లేకపోతే వాళ్ళల్లో వాళ్ళకి పిల్లే దొరక్కపోయిందా అంది మంగ దీర్ఘం తీస్తూ. సుజాత ఏడుపు నిగ్రహించుకుంటూ, నాన్న, ఈ పెళ్ళి జరగదు. నువ్వు చలం అన్నయ్యతో చెప్పేసి నారాయణరావు గారికి కబురు చెయ్యి అంది. సరే సరేలేమ్మా, నువ్వు లేచి ముఖం కడుక్కోపో అన్నారాయన. కానీ ఆయన కూతురు చెప్పినట్టుగా చేయలేకపోయాడు. నారాయణరావు గారు లాంటి గొప్ప వ్యక్తితో వియ్యం అందుకుంటున్నాననే సంబరంతో ఆయన ఈ పెళ్లి గురించి అడిగిన వారికి అడగని వారికి గొప్పగా చెప్పేశాడు. పెళ్లి నాలుగు రోజులుగా వచ్చేసింది. తెలిసిన వాళ్ళందరూ మదన్తో సుజాతకి వైభవంగా జరగబోయే పెళ్లి చూడాలని ఉవ్విళ్ళూరుతున్నారు. ఈ ఉదయం ఎన్నడూ సరిగ్గా మాట్లాడని హెడ్ మాస్టర్ కూడా ప్రత్యేకంగా పిలిచి పలకరించి అభినందించాడు. ఈ పెళ్లి జరగడం లేదంటే నలుగురు నవ్వరు. ఊళ్ళో మళ్ళీ తలెత్తుకొని తిరగలమా? అసలే పల్లెటూరు, ప్రతివాడు పలకరిస్తాడు. అందరికీ ఏమని జవాబు చెప్పటం? కూతురు కాస్త శాంతించిందని అనుకున్న తర్వాత ఆయన మెల్లిగా ఈ భయాన్ని బయటపెట్టాడు. ఎవరు ఏమైనా అనుకోని నాన్న, లోకం కోసం నా జీవితం నాశనం చేసుకోలేను. ఇందులో నేను ఏం తప్పు చేశానని తల వంచుకోమంటావు? అతన్ని నేను పెళ్లి చేసుకోను మొండిగా తన అభిప్రాయం చెప్పేసింది సుజాత. కూతురి దృఢ నిశ్చయంతో ఆయనకి నడుం విరిగినంత పనయింది. చలం ద్వారా నారాయణరావు గారికి ఈ విషయం తెలిసింది. ఆయన అగ్గి మీద గుగ్గిలంలా భగ్గుమన్నారు. కొడుకుని పిలిచి కొట్టినంత పనిచేశారు. దౌర్భాగ్యుడా, సుజాత లాంటి మంచి పిల్లతో నీకు పెళ్లి ముడిపడిపోతుంది అంటే నీ జాతకం మారుతుందని సంబరపడ్డాన్రా. నా గుండెల మీద కుంపటి చల్లారుతుందని, ఇక నాకు శాంతి దక్కుతుందని ఆశపడ్డాను. పెళ్ళి నాలుగు రోజుల్లో పెట్టుకొని పరాయి పిల్లతో కొలకడానికి నీకు అసలు సిగ్గెలా లేకపోయింది? నువ్వు మనిషివేనా? పోరాపో పో, వెళ్ళి ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకుని చంపలేసుకొని క్షమార్పణ చెప్పుకో. ఇక ముందెప్పుడు ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చేయనని బతులాడుకోపో. నువ్వు సుజాతని క్షమార్పణ కోరుకోకపోతే మళ్ళీ నా ఇంట్లో అడుగు పెట్టద్దు, నాకు ముఖం చూపించుకో అంటూ ఆజ్ఞాపించారు. బాగుందండి మీ వరుస. అట్లా అంటే మనవాడంటే ఆ అమ్మాయికి విలువ ఉంటుందా? రేపు మళ్ళీ పెళ్ళి అయితే వాడిని గౌరవిస్తుందంటారా? సుశీలమ్మ అందుకుంది. నారాయణరావు గారి కోపమంతా భార్య మీదకి తిరిగింది. నువ్వు నోరు మూసుకో. అసలు వాడిలా తయారయ్యాడంటే నువ్వే కదా కారణం. చిన్నప్పుడు నాకు తెలియకుండా వాడికి డబ్బులిచ్చి గారాబం అనే పేరుతో వాడిని పాడు చేసి డబ్బు విలువ తెలియకుండా చేశావు. మనం శ్రీమంతులం అనే నీ అహం అంతా వాడికి నూరిపోసి పొగరు బాగా నేర్పావు. వాడికి డబ్బు విలువే కాకుండా మనుష్యుల విలువ కూడా తెలియకుండా పాడు చేశావు. నీ మూలంగానే వాడిలా భ్రష్టుడైపోయాడు. ఆడింది ఆట పాడింది పాట అయిపోయింది. ఇన్నాళ్ళు కన్నతీపి అనుకుంటూ భరించాను. నా సహనం అయిపోయింది. ఈ పెళ్లి జరగకపోతే వాడితో తెగతెంపులు చేసుకునేది ఖాయం. ఇది మరీ బావుందండి. ఏదన్నా వస్తే నా మీద విరుచుకుపడడం మీకు బాగా అలవాటేగా. ఏ తండ్రి అయినా ఇలా మాట్లాడతాడా? వాడేదో తప్పు చేశాడే అనుకోండి, కన్నవాళ్ళం కడుపులో పెట్టి దాచుకోవాలి గాని మనమే బజారున పడితే ఎలా? ఆ అమ్మాయికి భయపడమంటారేంటి మీరు? వాడిని ఆడపిల్ల ఆ మాత్రం సర్దుకోలేకపోతే ఎలా? నీకిప్పుడేం తెలియదే. ఇంతవరకు వచ్చిన పెళ్ళి ఆగిపోతే వాళ్ళకి కాదు మనకే పరువు నష్టం అని నువ్వు తెలుసుకోవడం లేదు. ఈ పెళ్లి జరగకపోతే నువ్వు నీ కొడుకు ఉండండి, నా దారి నేను చూసుకుంటాను. వెళ్ళరా నాయనా, వెళ్ళు. వెళ్ళి ఆ అమ్మాయికి క్షమార్పణ చెప్పి రా, ఏం చేస్తాం, మన కర్మ. వీధిలో వాళ్ళని వెనకేసుకు వచ్చి మనల్ని తిట్టడం ఈయనకి ఎప్పుడు అలవాటేగా సుశీలమ్మ కొడుకుతో అంది. ఏంటమ్మా నువ్వు కూడా అలా అంటావేంటి? ఇప్పుడు నేనేం తప్పు చేశానని మదన్ విసురుగా అన్నాడు. అయినా ఆ లతతో చనువుగా ఉండవద్దని నేను ఎన్నిసార్లు నీతో మొత్తుకున్నాను, నువ్వు నా మాట విన్నావా? ఆ పిల్లతో నీకు తిరుగుడు ఏంట్రా? ఈ తిరుగుడు మూలంగానే మీ నాన్నకి నువ్వంటే ఇంత చిరాకు పుట్టింది. ఆ అమ్మాయిని నేను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని ఇంటికి కోడలిగా తెస్తే నాన్న ఏం చేసేవారమ్మా? మీ నాన్న సంగతేమో గాని నేను గుక్కెడి విషం తాగి ఉండేదాన్ని. మదన్ తగ్గాడు. నీకోసమే కదమ్మా ఆ సుజాతని చేసుకోవడానికి సిద్ధమైంది. ఆ అవునా, ఇప్పుడు కూడా నా కోసమే వెళ్ళి ఆ క్షమాపణ అనేది చెప్పుకోపో. మీ నాన్న చాలా కోపంగా ఉన్నారు, మా తండ్రి కదూ, పో ఆవిడ బతిలాడింది. తల్లిదండ్రుల బలవంతం మీద మదన్ తప్పనిసరిగా సుజాత ఇంటికి వచ్చాడు. కానీ సుజాతని క్షమార్పణ కోరుకోవడానికి అతని అహం అడ్డు వచ్చింది. ఇప్పుడు ఇది తప్పు అని ఒప్పుకుంటే తన మరణశాసనం తనే రాసుకున్నట్లు అయిపోతుంది. పెళ్లి అయిన తర్వాత సుజాతకి లక్ష్యం ఉండదుగా. మగవాడు ఎన్ని తప్పులైనా చేయొచ్చుగాక ఆడది భరించి తీరాల్సిందే. మగవాడు, అందులో డబ్బున్న మగవాడు ఆడదానికి, అందులో కట్టుకున్న భార్యకి లొంగి ఉండాల్సిన కర్మేమిటి? మదన్ వచ్చేసరికి సుందరరామయ్య గారు స్కూలుకి వెళ్ళారు. మంగ పక్క ఇంటికి పెత్తనానికి వెళ్ళింది. సుజాత చీరలు ఇస్త్రీ చేస్తూ ఒంటరిగా ఉంది. మదన్ సరాసరి లోపలికొచ్చేశాడు. అతని చూడగానే సుజాత నిటారుగా అయింది. హలో నవ్వుతూ పలకరించాడు. అతని ముఖంలో లజ్జగాని సంకోచంగాని ఈశనాత్మకం కూడా లేవు. సుజాతకి అతనంటే కలిగిన అసహ్యం రెట్టింపైపోయింది. ఎందుకొచ్చావు ఇక్కడికి? రోషంగా అడిగింది. నా కాబోయే భార్యని ఒకసారి చూద్దామని. నేను నీ భార్యని కావడం లేదు. ఈ పెళ్ళి అస్సలు జరగదు. ఇంత దూరం వచ్చిన తర్వాత ఈ పెళ్ళి ఆపడం నీ తరం అనుకుంటున్నావా? నా పెళ్ళి నా ఇష్టం లేకుండా జరిపించడం ఎవరి తరము కాదు. నా వల్ల ఏదో కాస్త పొరపాటే జరిగిందనుకో, దానికి నువ్వు ఇంత ఆవేశం పడాలా? పెళ్లి చేసుకొని నన్ను మార్చుకోవచ్చుగా. నోర్ముయ్, నీ మాటలు నా మీద ఇంకా మత్తు చల్లలేవు. కానీ నీ చూపుల మత్తు నుంచి నేను బయటపడలేదే మరి. అతిగా మాట్లాడకు, నోరు సంభాళించుకొని మాట్లాడు. ఈ వాగుడికింత పెళ్ళి అయిన తర్వాత శాస్తి ఉండగలదు, జాగ్రత్త. వంద సార్లు లక్ష సార్లు చెబుతున్నాను, ఈ పెళ్ళి జరగడం లేదు. అంతా నీ ఇష్టమేనా? ఎలా జరగదో నేను చూస్తాలే. నువ్వు నన్ను బెదిరించలేవు, నువ్వా నన్ను తప్పించుకోలేవు. ఆ ఉత్తరాలు ఎందుకు రాశావు? నాలో వ్యామోహం ఎందుకు పెంచావు? పెళ్లి వరకు తీసుకువచ్చి ఇప్పుడు కాదని నలుగురిలో నన్ను నవ్వుల పాల్చేసి నీ దోవని నువ్వు పోతానంటే చేతకాని వెదవల గాజులు తొడిగించుకొని చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? పీటల వరకు వచ్చిన ఈ పెళ్లికి మర్యాదగా ఒప్పుకోమని చెప్పడానికి వచ్చాను.
నువ్వు నన్ను భయపెట్టి ఒప్పించలేవు. పీటల వరకు వచ్చిన పెళ్ళే కాదు కదా, పెళ్ళయిన తర్వాత ఏ క్షణంలోనైనా ఈ సంగతి తెలిసినా నీ ముఖం చూసేదాన్ని కాను ఆవేశంగా ఖచ్చితంగా చెప్పేసింది. సుజాత అతనికి భయపడడం లేదు, లొంగడం లేదు. చలం చేత కబురు చేసిన అభిప్రాయం అక్షరాల అమలు పరిచేటట్టే ఉంది. అతని మనస్సులో కక్ష కస్సుమని లేచింది. ఏం చూసుకొని నీకీ అహం? ఏముందని నీకా పొగరు? అతి సామాన్యంగా ఉన్న ఆ ఇల్లుని చూస్తూ హేళనగా అడిగాడు. అది నీలాంటి వాడికి తెలియదులే, చెప్పినా కూడా అర్థం కాదు నిర్లక్ష్యంగా అంది. అయితే ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకున్నట్టేనా? నీతో ఆ మాట ఇంకోసారి చెప్పాలన్నా నాకు అసహ్యంగా ఉంది. అలాగే సరే, ఈ అసహ్యాన్ని నువ్వు జీవితాంతం భరించాల్సి వచ్చేటట్టు చెయ్యకపోతే చూడు. మర్యాదగా బయటికి వెళ్ళు ఇక్కడి నుంచి. వెళ్తాను. వెళ్లే ముందు ఒక మాట గట్టిగా చెబుతున్నాను, బాగా గుర్తుపెట్టుకో. నీకు పెళ్ళి అనేది జరిగితే నాతోనే జరగాలి. నన్ను కాదన్నావా జన్మలో ఇంకెవరితోనూ నీకు పెళ్లి కాకుండా పరాభవం చేస్తాను, జాగ్రత్త. Shut up, get out. చేతిని ఇస్త్రీపెట్ట ఎత్తి కొట్టడానికి సిద్ధమవుతూ ఆవేశంగా అరిచింది సుజాత. మదన్ క్రూరంగా చూసి వెళ్ళిపోయాడు. మదన్ బయటికి వచ్చి కారులో కూర్చున్నాడు. లతని తనని ఒకటిగా చూసిన క్షణంలోనే సుజాత తనతో ఇక రాజీ పడదని అతనికి అనిపించింది. ఈ పెళ్లి జరిగినా మానినా అతనంతగా పట్టించుకోదలుచుకోలేదు. అందుకే తల్లిదండ్రుల బలవంతం మీద మొక్కుబడి తీర్చుకోవడానికి అన్నట్టుగా బేగంపల్లి వచ్చాడు. తను తప్పు చేసినట్టు భావించడం లేదు అనే ధోరణిలోనే సుజాతతో మాట్లాడి ఈ పెళ్లికి ఒప్పుకో అని అడగాలి అనుకున్నాడు. కానీ అతన్ని అవమానపరిచిన సుజాత ధోరణికి అతనిలో ఇంకా పట్టుదల రేగింది. సుజాత మీద ఇంకా కసి పెరిగింది.